Audio Jungle. Audio Jungle.
Print and electronic media, తర్వాత మా ఎమ్మెల్యే గారికి, కాంగ్రెస్ కుటుంబానికి అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ మధ్య పదే పదే కేటీఆర్ గారు ఒకటే సొల్లు వాగుడు వాగుతూ ఉన్నాడు. సోయి లేదు, మతి స్థిమితం పోయింది. మొన్న కవితమ్మ ఏం చెప్పింది, ఇలా అవినీతి మీద మొత్తం బయట పెట్టిన తర్వాత మతి స్థిమితం పోయి పిచ్చి పిచ్చిగా వాగుతూ ఉన్నాడు, పిచ్చి కుక్క వాగినట్టు వాగుతూ ఉన్నాడు. ఇప్పటికెప్పుడు మొన్న మా అడవిదేవులపల్లి మండలంలో కానీ, తర్వాత మా కొత్తపేట తండలో కానీ జరిగిన ఇష్యూ వేరు, జరిగిన సంఘటన వేరు. దాన్ని మసిపూసి మారేడుకాయ అని చేసి దాన్ని తీసుకుపోయి యూరియా మీద తీసుకొచ్చారు. దాన్ని గత 10 సంవత్సరాలలో మీరు ఎప్పుడు కూడా ప్రజల కష్టాలు తెలుసుకోలేదు, ప్రజల ముందుకు పోలేదు, అడిగిన వాళ్ళ మీద కేసులు పెట్టిర్రు, రకరకాల హింసలు పెట్టి చిత్రహింసలు పెట్టింది మీ బీఆర్ఎస్ పార్టీ, మీ టీఆర్ఎస్ పార్టీ. పోలీసులు అడ్డం పెట్టుకొని రజాకారులను తలపించిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ, మీ అందరికి తెలిసే విషయం. కానీ ఈ మధ్యలో ఏదో అధికారం పోయిన తర్వాత ఒకసారికి వాళ్ళందరికీ ఇప్పుడు పైలట్లు సైరన్లు పోగానే వాళ్ళందరికీ పిచ్చి లేచి ఇటు జగదీశ్వర్ రెడ్డి, పోయిన భూపాల్ రెడ్డి, ఇటున్న అని పేరు భగత్, ఇంకొక రవీంద్ర కుమారు, వీళ్ళందరూ వచ్చి సందర్భం తెలుసుకోవాలి, విషయం తెలుసుకోవాలి, అసలు వచ్చిన గొడవ ఏందనే దాని మీద. ఆ రోజు జరిగిన సంఘటన ఏంది, సుమన్ సాయి సిద్ధు అనేటోళ్ళు ఇద్దరు పంచాయతీ పెట్టుకుంటారు, స్నేహితుల మధ్య జరిగిన కొట్లాట అది. కానీ యూరియా కోసమో లేకపోతే పొలిటికల్ గొడవ కాదు. ఆ సిట్టింగ్ షాపులు ఉంటాయి అక్కడ, కొత్తపల్లి 2 సిట్టింగ్ షాపులు ఉంటాయి అక్కడ. ఓ 10, 12 ఒంటి గంట దాకా తాక్కుంటా కూర్చుంటారు అక్కడ. కూర్చున్న తర్వాత పంచాయతీ జరిగింది అక్కడ ఇద్దరి మధ్యలో. జరిగిన పంచాయతీ ఏంది, కొట్టుకున్నారు, అయిపోయింది. ఫస్ట్ సాయి సిద్ధనేటోడు పోయి వాడపల్లి పోలీస్ స్టేషన్లో కేసు పెడతాడు. కేసు పెట్టిన తర్వాత కేసు ఎవరి మీద అయింది, సుమన్ మీద అయింది కేసు, సుమన్ మీద కేసు అయింది. అంతకు ముందు ఏం జరిగింది, ఈ సాయి సిద్ధు అనేటోడు ఇద్దరు అన్నదమ్ములు కలిసి ఆ సుమన్ కొడతా ఉంటే వాడు దెబ్బలు తట్టుకోలేక ఇంటికి పోతాడు. పోతుంటే ఆ తల్లి అడ్డం వస్తుంది, అమ్ములు అనే ఆమె అడ్డం వస్తుంది, తర్వాత తండ్రి అడ్డం వస్తాడు. వస్తే వాళ్ళ విచక్షణారహితంగా కొట్టి వాళ్ళందరూ భయభ్రాంతులు చేసి కొడితే ముక్కు చెదిరిపోయి దాదాపు 70-80 వేలు ఖర్చు వచ్చింది. మీ ఫోటోలు విజువల్స్ చూడండి మీరంతా. ఈ సంఘటన తీసుకుపోయి యూరియా మీద తీసుకొచ్చారు ఇప్పుడు ఇదంతా. కాబట్టి సోయి ఉండి మాట్లాడాలి, మతిస్థిమితం ఉండి మాట్లాడాలి. జగదీశ్వర్ రెడ్డి గారు మీరంతా మర్చిపోయారు ఇప్పుడు ఇదంతా.
తర్వాత గోనియతండ దశలైన సమస్య మా అందరికి నోటీస్కి వచ్చింది ఎప్పుడు? ఆమె దెబ్బ తగిలిన సంగతి తెలియదు, మాకు ఎవరు సమాచారం ఇవ్వలేదు. మా స్కైల్యాబ్ నాకు సమాచారం ఇచ్చిన వెంటనే డాక్టర్ గారు చెప్పారు, ఆ తర్వాత ఎమ్మెల్యే గారు చెప్పలేదు, మాకు చెప్పలేదు, ఎవరు చెప్పలేదు. చనిపోయిన తర్వాత చెప్పగానే మేము పార్టీ తరఫున అందరం పోయినాం. వెంటనే పార్టీ నుంచి 2 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించినాం. దీన్ని కూడా మీరు రాజకీయం చేస్తూ ఉన్నారు. అసలు యూరియా పాపం ఎవరిది? అది మాదా? అది యూరియా పాపం ఎవరిది? బీజేపీ పార్టీది. నిన్న మొన్న కూడా వస్తాడు, మతిస్థిమితం లేనివాడు కూడా వస్తాడు, పైసలు ఇచ్చుకొని తెచ్చుకున్న అధ్యక్ష పదవి వాడు. వానికి యూరియా ఎక్కడి నుంచి వచ్చేది తెలియదు. యూరియా అమ్ముకుని ఉట్టిగా అని చెప్పి 200 కోట్లకు యూరియా అమ్ముకుని అని చెప్పేసి ఒకటి బదనాం చేస్తాడు. కాబట్టి ఈ బీజేపీ పార్టీలు బీఆర్ఎస్ పార్టీలు మతిస్థిమితంగా మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళందరూ. కానీ మా వాడపల్లి ఎస్ఐ గారు ఏం చేసిర్రు? కేసు నమోదు చేసి ఎఫ్ఐఆర్ కాపీ ఉన్నది ఇక్కడ. ఆ తర్వాత తీసుకుపోయి ఈమె దెబ్బ తగిలిన తర్వాత తీసుకుపోయి లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి కదా. లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసినప్పుడు రెండు దెబ్బలు కుట్టిన మాట వాస్తవం ఉండొచ్చు. దాన్ని మీరు థర్డ్ డిగ్రీ ఫోర్త్ డిగ్రీ అని కేటీఆర్ మాట్లాడడం, జగదీష్ రెడ్డి మాట్లాడడం ఎంత విడ్డూరంగా ఉన్నది. మీ పాలనలో ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక సన్నబియ్యం ఇవ్వలేదు, ఒక భూభారతి చట్టాన్ని ధరణిలో రైతులందరూ ఇబ్బంది పడ్డారు. కానీ ఇవాళ మా ప్రభుత్వం చేస్తున్న మంచి పనులకు మీరు ఓర్వలేకపోతున్నారు. ఇప్పుడు యూరియా సమస్యను తీసుకుపోయి ఇట్లా తప్పుదోవ పడ్డ తీసుకుపోతున్నారు వీళ్ళంతా. జరిగిందేమో అది ఇష్యూ వేరు, కానీ యూరియా సమస్యను మీరు ముందు పెడుతున్నారు. కాబట్టి దయచేసి మీరు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళందరూ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు గిరిజనులే, వీళ్ళు గిరిజనులే, కొట్టుకుంది ఇద్దరి మధ్యలో పర్సనల్ ఇష్యూస్, తాగేగాడ కొట్టుకున్నారు పోయి. దీన్ని మీరు ఇట్లా బురద పోయడం మంచి పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తున్నా. ఆ తర్వాత
చూడండి ఎట్లా కొట్టారు వాళ్ళు.
ఇప్పుడు వీళ్ళంతా చిల్లర రాజకీయాలు చేస్తున్నారు. వీళ్ళ మొన్న కాళేశ్వరం కట్టిరు కదా, అది కూలిపోయింది. దాని తర్వాత ఏదైతే మీరే మొన్నటిదాకా మీరు అసెంబ్లీలో అన్నారు, ఎక్కడన్నారు సిబిఐకి ఇవ్వండి, సిబిఐకి ఇవ్వండి అని చెప్పారు. సిబిఐకి ఇచ్చిన తర్వాత బీజేపీ పార్టీ వాళ్ళంతా మళ్ళీ కుమ్మక్కయ్యారు. ఇద్దరు కేసును తీసుకోవాలి కదా. మీరు సిబిఐకి ఇవ్వని తర్వాతనే మా అధ్యక్షుడు, మా పార్టీ లీడర్ ఎవరైతే ఉన్నారో మా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో చెప్పారు, సిబిఐకి ఒప్పచెప్తున్నాం కేసు అని చెప్పారు. మరి బీజేపీ పార్టీ ఏం చేయాలి? కిషన్ రెడ్డి వాళ్ళంతా ఏం చేయాలి? వెంటనే సిబిఐ కేసు రిజిస్టర్ చేసి వాళ్ళ మీద చర్య తీసుకోవాలి, లేకపోతే వాళ్ళ మీద మూవ్మెంట్ చేయాలి. ఇప్పటిదాకా ఇచ్చిన దరఖాస్తు ఇప్పుడు మా పార్టీ సిఫారు, మా గవర్నమెంట్ సిఫారసు చేసిందని ఇప్పటిదాకా కూడా దాన్ని చర్య తీసుకోలేదు. మీరంతా ఒక్కటే కుమ్ముక్కై యూరియా దొరకలేదని చెప్పేసి మీరు తప్పుదోవ మాట్లాడుతూ ఉన్నారు, తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు ప్రజలందరినీ. కాబట్టి ప్రజలందరూ గమనిస్తారు. ఇంకా 10 ఏళ్ళ దాకా మీ ప్రభుత్వం రాదు, ఇంకా 10 ఏళ్ళ దాకా మీరు వచ్చేది లేదు, ఎమ్మెల్యేలు గెలిచేది కూడా లేదు, మీకు డిపాజిట్ కూడా రావు మళ్ళీ వచ్చేసరికి. ఆ తర్వాత ఎఫ్ఐఆర్ కాపీ మీకు చూపిస్తున్నాం ఒకటి, ఇది పట్టుకున్నా ఎఫ్ఐఆర్ కాపీ. అది ఎవరి మీద కేసు అయింది? సాయి ధరమ్ తేజ్ ఇచ్చిన పిటిషన్ మీద సుమన్ మీద కేసు అయింది. ఆ తర్వాత అదే రోజు వాడు యూరియా ధర్నా చేసి అని చెప్తారు వీళ్ళంతా. వానికి ఒక గుంట భూమి లేదు, ఒక ఎకరం పొలం లేదు, వాడు ధర్నా చేసి అనుకోండి, ఆ ధర్నాతో ఏమయ్యేది ఉన్నది? ధర్నా చేసింది మిరణాలు అనుకోండి, అక్కడ వాడపల్లి మీద కేసు ఎట్లా బుక్ అవుతుంది? కాబట్టి ఇదంతా తప్పుడు మాట మాట్లాడుతూ ఉన్నారు. కావాలని కొంతమంది రాజకీయ నాయకులు పని పాట లేకుండా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తీసుకుపోయి దీన్ని తప్పుదోవ పట్టించి ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలని చూస్తూ ఉన్నారు. జగదీష్ రెడ్డి 10 ఏళ్ళు మంత్రి చేసిండు, మీ అందరికీ తెలుసు. ఇసుక అమ్ముకుండు, వైటీపీఎస్లో ఎంత అవినీతి చేసిర్రు వీళ్ళంతా. కాబట్టి ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి పని పాట లేకుండా మా మధ్యలో చిచ్చు పెడతా ఉన్నారు, పోలీసుల మీద నిందేస్తూ ఉన్నారు. ఎస్పీ గారు అప్పుడే వివరణ ఇచ్చినారు, దానికి జరిగిన సంఘటన వివరణ ఇచ్చినారు. ఇప్పటికైనా కేటీఆర్ తెలుసుకో, మధ్యస్థిమితం ఉంచి తెలుసుకో. ఇప్పుడు మీరు సోయి తప్పి మాట్లాడద్దు. మీ పార్టీ మొత్తం భూస్థాపితమయ్యే రోజులు దగ్గరకు వచ్చినాయి. ఇప్పటికైనా మీరు విషయం యథార్థం తెలుసుకొని మాట్లాడండి. మీరు మొన్నటికి మొన్న మా ఎమ్మెల్యే గారు ఒక 2 కోట్లు ఇచ్చిండ్రు అనుకోండి, రైతుల కోసం ఇస్తే తప్పేమున్నది? 2 కోట్లు ఇచ్చిన మాట వాస్తవం అది. వీళ్ళందరూ కలిసి అంటే రైతులు ఇబ్బంది పడతా ఉంటే 2 కోట్లు ఇచ్చినాడు ఆయన, దాన్ని కూడా మీరు ఏదో రాధాంతం చేసి రాజకీయం చేస్తూ ఉంటారు. రిసెప్షన్కి వచ్చే పైసలు ఎందుకు ఇంతమంది ఇబ్బంది పడతారు కాబట్టి దాన్ని తీసుకుపోయి చెక్కి ముఖ్యమంత్రికి దాన్ని అంటే బ్లాక్గా ఇవ్వలే కదా, అధికారికనే మా అందరికి కలిపి పెద్ద ఎత్తున పత్రికా మేరకు పిలిపించి ఇచ్చినాడు కదా. కాబట్టి తర్వాత ఎక్స్ఎమ్మెల్యే భాస్కర్ రావు గారు వీళ్ళందరూ కలిసి ఇలా ఈ రాజకీయాలు చేస్తే ఇప్పుడు ఇదంతా జరిగేది కాదు, అయ్యేది కాదు, మీరు మళ్ళీ వచ్చేది లేదు, 10 ఏళ్ళ దాకా మీ ప్రభుత్వం రాదు. కానీ మా మధ్యలో గిరిజనుల మధ్యలో గిరిజనుల పంచాయతీలు పెట్టే రాజకీయం చేయొద్దు దయచేసి. కొట్లాడి ఇలా కొట్లాడుకుంటూ తండలలో రేపు మళ్ళీ ఒకటవుతారు, తండలలో పంచాయతీ పెట్టుకుంటే ఒకటవుతారు మళ్ళీ. ఇది ఇంత పెద్ద అవసరం లేదు దీన్ని తీసుకుపోయి మీరు అదంతా థర్డ్ డిగ్రీ అని ఫోర్త్ డిగ్రీ అని. అసలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నదా థర్డ్ డిగ్రీ విషయం? అది పోలీసుల దాంట్లో ఉన్నదా? ఇప్పుడు పోలీసులకు స్వేచ్ఛ వచ్చింది, దాంట్లో మేము ఇన్వాల్వ్ కాలే, ఆ తండ విషయంలో నేను ఇన్వాల్వ్ కాలే, ఎమ్మెల్యే గారు కూడా కాలే. చట్టం తన పని తను చేసింది. గతంలో జానారెడ్డి గారు హోంమంత్రిగా ఉన్నప్పుడు మా నారాయణ ఉండే మార్కెట్ కమిటీ చైర్మన్, ఇష్యూ అయినప్పుడు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ బుక్ అయింది. మా వాళ్ళందరూ పోయి జానారెడ్డి గారు అడిగిరిపోయి, సార్ మన నాయకుడి మీద కేసు అయిందంటే చట్టం తన పని తను చేస్తుంది, ఎవడైతే తప్పు చేస్తే వాడు శిక్ష అర్హుడే అని చెప్పిండు. అటువంటి సంస్కృతి మా కాంగ్రెస్ పార్టీకి ఉన్నది, మా లీడర్లకు ఉన్నది. కానీ మీరు అట్లా కాదు కదా. గత 10 ఏళ్ళు ఎన్ని విధ్వంసాలు చేసిర్రు, ఎన్ని అరాచకాలు చేసిర్రు, ఎంత దోచుకుర్రు, ఎంత దోపిడీకి గురి చేసిర్రు తెలంగాణ రాష్ట్రాన్ని. కాబట్టి దయచేసి మీరు మాట్లాడే ముందు మాట్లాడిన తర్వాత కూడా మీరు జాగ్రత్తగా మాట్లాడండి. ప్రజలందరూ గమనిస్తారు. ఇప్పుడు యూరియా ప్రతి ఒక్కరికి యూరియా ఇచ్చే దాంట్లో ఎమ్మెల్యే గారు, మేము, మా ప్రభుత్వం అంతా చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంది. అలా ప్రతి ఒక్కరికి పిఎస్సిఎస్ ద్వారా, ఏఆర్ఎస్కే ద్వారా, ఎఫ్పిఓల ద్వారా, ఎన్డీసీఎంఎస్ ద్వారా అన్నిట్లా ప్రతి ఒక్కరు కూడా యూరియా ఇచ్చే దాంట్లో మేము ముందున్నాం. మా ప్రభుత్వం ముందుంది, మా యంత్రాంగం అంతా పనిచేస్తూ ఉన్నది, మా పార్టీ కార్యకర్తలు పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి బీఆర్ఎస్ లీడర్లు ఖబర్దార్, మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడండి. మీరందరూ కూడా చూడ, అక్క ఎంత పాప ఏజ్ ఎంత, ఆమె ఇంటి మీద పోయి కొడితే ఆ ముక్కు దూలం ఫ్రాక్చర్ అయింది, హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంది, దాదాపు 1,00,000 రూపాయలు ఖర్చు వచ్చింది. అది మర్చిపోయారు మీరు. తప్పు చేసిన మర్చిపోయారు, తప్పు చేయని వాళ్ళు తీసుకుపోయి మమ్మల్ని అందరూ యూరియా కోసం అని తప్పు దోబట్టిస్తారు. ఈ రాష్ట్రంలో ఒక పెద్ద ఇది చేస్తా ఉన్నారు మీరంతా. ఏది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇంకా అధికారం ఉన్నట్టు అని ఫీల్ అవుతా ఉన్నారు. అధికారం పోయిన తర్వాత మీ అందరూ మతిస్థిమితంతో మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి ఈ సూటిపోటి బంద్ చేయండి, మంచి పని చేయండి. మరి మీరు ప్రజల మంచిని గెలవండి. మన అధికారం కావాలంటే మీరు మంచి పని చేయాలి. ఇట్లా చెడు పని చేస్తే ఎవరు మిమ్మల్ని దేకుతారు? మళ్ళీ అధికారంలో జనం ఓట్లేసే పరిస్థితి మీకు లేదు. ఇప్పుడు
ఇంటికి వచ్చి కొట్టింది సార్ మమ్మల్ని. మాకేది తెలియదు. ఇంటికి పోయి మళ్ళీ ఎవరు ఉండరా లేదా అని మా వాడు ఇంటికి కూడా రాలేదు. కొడితే పారిపోయిండు సార్ బయటికి. పారిపోయినాక ఇంటికి వచ్చి ఆయన పారిపోయినని మమ్మల్ని వచ్చి కొట్టిండు సార్. కొడితే నాకు ముక్కు ఫ్రాక్చర్ అయింది సార్. నా పరిస్థితి ఏమో చూడలేకపోతున్నాను కానీ 1,00,000 రూపాయలు అయినా కానీ పైసలు పోయినా నా పానం బాగలేదు సార్. కళ్ళు కాలు రావట్లేదు, నా ఇతరులు బయటికి చెప్పట్లేదు సార్. నేను ఎవరిని ఏం అనేటట్లేదు, ఎవరిని ఏం చెప్పట్లేదు, ఏం చెప్పడానికి నాకు గొడవ కూడా కాదు సార్. గొడవ ఉంటే ఏది ఉన్నా కూడా ఇట్లా పెద్ద మనిషిని కూర్చోబెట్టి పెద్ద మనిషి పని కూడా ఏం లేదు సార్.
చాకోతి పొడిచే కనుక
మళ్ళీ నాకు మా పని ఏందో మేము చేసుకొని బతుకుతున్నాం సార్. మా వాళ్ళు నాకు కోడల్ని కొడుకుని కొడదామని చాకు తీసుకొని ఇంటికి వచ్చిండు సార్. నన్ను కొడుతుంటే మా ముసలాయన వస్తే మా ముసలాయన కూడా కాటేసిండు సార్. ఇట్లాంటి పరిస్థితి ఏం చేసిన ఒక్కసారి సార్ చేసేసారి పోయింది. తెల్లారేసేసారి పోతే పోండమ్మా మీ పని ఏందో చేయించుకోమంటే మళ్ళీ వచ్చినాం సార్.
అవునా? నేనా రాసిన మాట్లాడినా దానికంటే మాట్లాడు సరిపోతుంది. ఇప్పుడు క్యాపిటేషన్ పెడతారు మంచిగానే.
మళ్ళీ వస్తే మళ్ళీ తర్జనం చేసి సార్ కాడికి ఈడి కాడికి వచ్చేస్తే మళ్ళీ ఆ సార్కి ఏదో కొట్టింది తిట్టిందని మళ్ళీ ఇంటికి వచ్చి కూడా దర్జనం చేస్తారు సార్. మేము ఎట్లా బతకానో మా న్యాయం అనేది మీరు చూడండి సార్. మాకు
వాళ్ళు ఇప్పుడు స్థాయిని మర్చి మాట్లాడుతున్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు విమర్శించారు మొన్న. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో పెండింగ్ ఉన్న ప్రాజెక్ట్స్ అని మొత్తం వాళ్ళు ఏం చేశారంటే పెండింగ్ ప్రాజెక్ట్స్ అన్ని గత 10 ఏళ్లలో ఒక పెండింగ్ ప్రాజెక్ట్ పూర్తి చేయలే వాళ్ళు.
అట్లాంటివి ఏం లేదు.
కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నక్కలగండి, ఎల్ఎల్సి, హెచ్ఎల్సి, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాలు, నిన్న మొన్న బునాదిగాని కాలువ, ధర్మారెడ్డి, పిలాయిపల్లి, బ్రాహ్మణ వెల్లంలా మా దగ్గర 5 లిఫ్ట్లు, 3 లిఫ్ట్లు గతంలో భాస్కరరావు గారు మంజూరు చేయించి అవి ఎక్కడ పడితే అక్కడ వేసిపోయినారు. అవి ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నది. మేము వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు, మా ప్రభుత్వం, మా మంత్రి గారు చొరవ తీసుకుని ఇలా 3 లిఫ్ట్లు ఇలా ప్రోగ్రెస్లో ఉన్నాయి. మీరు పోయి చూసిరండి. ఇవాళ వెంకటరెడ్డి గారు విమర్శిస్తారు, ఆయన స్థాయి కానే కాదు, ఎవరు జగదీశ్వరుడి స్థాయి. మమ్మల్ని విమర్శించే ఆ మంత్రులు విమర్శించే స్థాయి కాదు అనేది. ప్రతిష్టాత్మకంగా తీసుకొని సన్న బియ్యం తీసుకొచ్చే, రేషన్ కార్డులు తీసుకొచ్చే, ఇవన్నీ మర్చిపోయారు. ఇదంతా మంచి పని మర్చిపోయారు. ఇక ప్రజలలో మేము పోయలేమని పోలేమని చెప్పి భయం పుట్టుకొని ఆ జగదీశ్వరుడి సాగుపోయి కొనలట్టు పోయినట్టు 3 సార్లు 3-3 వేల మీద గెలిచిండు ఆయన. కాబట్టి ఈసారి ఆయన ఇప్పుడు రాజీనామా చేసి గెలవని ఇప్పుడు ఆయన మీద పోటీ క్యాండిడేట్ మేము పెడతాం గట్టిగా. కాబట్టి దయచేసి స్థాయిని మర్చి మాట్లాడబాకండి. మీరు మా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉన్నదో అది భూస్థాపితం ఈ రోజు వచ్చింది. మా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ 10 ఏళ్ళు అధికారం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి బీఆర్ఎస్ పార్టీలు ఖబర్దార్, మీరు మాట్లాడే ముందు మంచి మాటలు మాట్లాడని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నా. జై హింద్.
మన నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి సరే అడిదేవులపల్లి, మొన్న అడిదేవులపల్లి సంఘటన కావచ్చు, నిన్న కొత్తపేట సంఘటన గురించి జరిగినటువంటి విషయాలు, తెర వెనుక జరుగుతున్న రాజకీయాల గురించి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ఎమ్మెల్సీ గారు వివరంగా తెలియజేసారు. నేను రెండే రెండు అంశాలు చెప్పగలుగుతా. మరి గత 10 ఏళ్లలో నిన్న మరి ఇదే జగదీశ్వర్ రెడ్డి వచ్చి 3.5 ఫీటు ఉన్నటువంటి జగదీశ్వర్ రెడ్డి 10 ఏళ్లలో మిర్యాలగూడ నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి ఎంత? ఇవాళ వచ్చి గిరిజనుల మీద చిచ్చు పెట్టడానికి జగదీశ్వర్ రెడ్డిని తీసుకొని వచ్చిన భాస్కర్ రావు, మరి ఇదే గిరిజనుల కోసం, ఈ గిరిజన అభివృద్ధి కోసం ఇదే జగదీశ్వర్ రెడ్డిని 10 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు, ఆయన మంత్రిగా ఉన్నప్పుడు తీసుకొచ్చి ఒక రూపాయి పని చేసినటువంటి దాఖలాలు లేని భాస్కర్ రావు ఇవాళ జగదీశ్వర్ రెడ్డిని తీసుకొచ్చి ఆయనకు మొహం చాటేసిండో లేకపోతే భాస్కర్ రావు రావడానికి ఏమి ఇబ్బంది ఉందో రాకుండా ఆయన బట్టి ఓ చెంచాగాలం పంపించి జగదీశ్వర్ రెడ్డిని తీసుకొని వచ్చిండు. నేను ఈ వేదిక ద్వారా కానీ ఈ పార్టీ ఆఫీస్ మిర్యాలగూడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నుంచి నిన్ను ఇలా ఒకటే ఒకటి అడుగుతున్నాం భాస్కర్ రావు, నువ్వు గత 10 ఏళ్లలో ఈ నియోజకవర్గం చేసినటువంటి అభివృద్ధి ఏంది? గిరిజనుల కోసం నువ్వు పాటుపడ్డటువంటి శ్రమ ఏంది? దానికి బహిరంగ చర్చకు నువ్వు సిద్ధమా? రా, రాజీవ్ గాంధీ బొమ్మ దగ్గరకు వస్తావా? అమరవీరుల స్తూపం దగ్గరకు వస్తావా? ఎక్కడికంటే అక్కడికి రా, లేకపోతే దామరచర్లకు వస్తావా? అడిదేవులపల్లికి వస్తావా? అది చేత కాదు. ఉన్నన్ని రోజులు గిరిజనులను అడ్డం పెట్టుకొని గిరిజనుల మధ్య చిచ్చు పెట్టి నీ యొక్క పబ్బం గడుపుకున్నావు. ఇవాళ నీకు సాగుబాటు కావట్లే, ఓడిపోయినావు కాబట్టి నువ్వు జగదీశ్వరుడిని తీసుకొని వస్తున్నావు. 100 జగదీశ్వరుడిలు వచ్చినా, 1000 మంది భాస్కర్ రావులు వచ్చినా మిర్యాలగూడ నియోజకవర్గంలో నువ్వు కనీసం ఎమ్మెల్యే కాదు కదా, వార్డు మెంబర్ కూడా గెలిచేటటువంటి పరిస్థితి లేదు. ఇవాళ లోకల్ బాడీ ఎన్నికలు వచ్చేసరికి మళ్ళీ గ్రామాల మధ్య చిచ్చు పెడుతున్నావు, గిరిజనుల మధ్య చిచ్చు పెడుతున్నావు. ఈ వేదిక ద్వారా నిన్ను ఒకటే ఒకటి ఇవాళ అడుగుతున్నాము, భాస్కర్ రావు, నువ్వు తిన్నటువంటి ప్రతి అవినీతి సొమ్ము రానున్నటువంటి రోజుల్లో కక్కేటటువంటి రోజు వస్తుంది. నువ్వు ఈ నియోజకవర్గంలో 10 ఏళ్లలో వైటీపీఎస్లో వందల కోట్లు, వేల కోట్లు తిన్నావు. దామరచర్ల మండలంలో 500 ఎకరాల అన్యాక్రాంతం భూమిని నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నావు. ఈ నియోజకవర్గం నువ్వు 10 ఏళ్లలో ఇసుక దందా నీదే, గుట్కా మాఫియా నీదే, కరోనాలో ఆంధ్రాకు కూడా మందు అమ్మినటువంటి చరిత్ర, నీచమైనటువంటి చరిత్ర నువ్వు ఇవాళ కాంగ్రెస్ పార్టీ గురించి, కాంగ్రెస్ పార్టీ మంత్రుల గురించి, ఈ గిరిజనుల గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు నీకు లేదు అని తెలియజేసుకుంటూ, ఖబర్దార్ భాస్కర్ రావు, నువ్వు గినుక రాజకీయం చేయదలుచుకుంటే ప్రజలకు మంచి చేయి, నాలుగు మంచి పనులు చేయి, ప్రజల యొక్క ఆదరాభిమానాలు పొందు. అంతేగాని గిరిజనుల మీద చర్చ పెడితే మాత్రం నేను ఇదే రౌండ్ కాడి నుంచి, రాజీవ్ గాంధీ బొమ్మ కాడి నుంచి ఫ్లైఓవర్ వరకు ఇదే ప్రజలు తరిమి తరిమి కొడతారు, బట్టలు కూడా తీసి కొడతారని తెలియజేస్తూ, నువ్వు ఇంకొకసారి ఇటువంటి చిల్లర పనులు చేస్తే మాత్రం ప్రజలు నీకు తగిన బుద్ధి ఆల్రెడీ చెప్పిర్రు, నీ కార్యకర్తలు కూడా బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నా.
Audio Jungle. Audio Jungle.